అందరికీ నమస్కారం. ఈ కథలో ఓ అద్భుతమైన యువతి పేరు మృదుల. ఆమె అందం చూసినవారెవరైనా ఆమెకు వరుడు కావాలని అనుకోకుండా ఉండగలరా? కాని ఎవ్వరూ అలా చేయనేదు. ఒక రాత్రి ఎవరో తెలియని యువకుడు అద్భుత సౌందర్యంతో ఆమె భుజంమీద చేయివేస్తూ, మృదులా, నిన్ను పెళ్లాడటానికి వచ్చాను అన్నాడు. ఆమె భయంతో వణికిపోయింది. అక్కడికి వచ్చిన ఆ వ్యక్తి ఎవరు? తరువాత ఒక వారం గడిచినప్పుడు ఆమె తల్లిదండ్రులు ఒక్కొక్కరుగా మరణించేసరికి ఆ యువకుడు మళ్ళీ వచ్చి అడిగాడు, నిజం చెప్పు, నువ్వేం చూశావు అని. మృదుల మౌనంగా ఉండగా ఎవరో ఆమె జీవితాన్ని మార్చి ఆమెకు సుఖమైన భర్తను చూపించాడు. ఈ కథలో మృదుల కోసం ఆ యువకుడు ఎందుకిలా చేశాడో బేతాళుడడిగే ప్రశ్నకు విక్రమార్కుడి జవాబు మీరు తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. <laughs> రండి, ఈ కథలోకి వెళ్దాం.
పట్టువదలని విక్రమార్కుడు మళ్లీ చెట్టు దగ్గరకు వెళ్ళాడు. చెట్టుమీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం మునిపు నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు ఇలా అన్నాడు. <laughs> రాజా, నీ ధైర్య సాహసాలు నిజంగా గొప్పవే. కాని మృత్యువుతో చెలరేగి ఆడుకోవడం ప్రమాదకరం అన్న విషయం గుర్తుంచుకో. అలాంటి ప్రయత్నం చేసి ఎన్నో కష్టాలు ఎదుర్కొన్న మృదుల అనే ఒక పిల్ల కథను నీకు చెబుతాను. శ్రమ తెలియకుండా శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగాడు.
ఒక దూరదేశంలోని ఒక గ్రామంలో ఒక ఉన్నత కుటుంబంలో ఒక ఆడపిల్ల జన్మించింది. ఆమెకు మృదుల అని పేరు పెట్టారు. చిన్నతనం నుంచే మృదుల ఎంతో అందంగా ఉండేది. యుక్తవయసు వచ్చేసరికి ఆమె సాటిలేని సౌందర్యవతిగా ఎదిగింది. రోజూ ఆమెను చూసేవారు కూడా ఆమె అందానికి ఆశ్చర్యపోయేవారు. అందరూ తన అందాన్ని పొగడ్తలతో మెచ్చుకోవడంతో మృదులకు అతిశయం పెరిగింది. దానివల్ల ఆమె కంటికి ఎవ్వరూ సరైనవారిగా అనిపించలేదు. తల్లిదండ్రులు తనకోసం చూసిన ప్రతి సంబంధాన్ని ఆమె తిరస్కరించింది. ఒకప్పుడు ఆమె అందం ఎంత ప్రసిద్ధి చెందిందో క్రమంగా ఆమె అతిశయం కూడా అంతే ప్రసిద్ధి చెందింది. దాంతో ఆమెకు సంబంధాలు రావడం తగ్గిపోయింది. ప్రజలు ఆమెను హేళన చేయసాగారు. ఈ కారణాల వల్ల మృదుల ఇంటి బయటకు వెళ్లడమే మానేసింది. గొప్ప కుటుంబంలో పుట్టి అపారమైన అందం ఉన్నప్పటికీ తమ కుమార్తెకు పెళ్లి కుదరకపోవడం మృదుల తల్లిదండ్రులకు తీరని బాధగా మారింది. ఒకరోజు ఆమె తల్లి బాధతో, ఇక నిన్ను చేసుకోవడానికి ఎవ్వరూ రారు కాబోలు అని మృదులతో అన్నది. దానికి మృదుల చిరాకుగా,
ఎవరూ రాకపోతే ఏముంది, మృత్యుదేవతైనా నాకోసం రాడా?
అని సమాధానం చెప్పింది. ఆ రాత్రి మృదులకు నిద్రపట్టలేదు. మంచంమీద పొర్లాడుతూ ఉండగా ఎవరో ఆమె భుజంమీద చెయ్యివేసి, మృదులా, నిన్ను పెళ్లాడటానికి వచ్చాను అనన్నాడు.
ఉలిక్కిపడి మృదుల కళ్ళు తెరిచి చూసేసరికి తెల్లని వర్ణంతో ఉన్న ఒక అందమైన యువకుడు ఆమె ముందే నిలబడి ఉన్నాడు. మొదట ఆమె ఆశ్చర్యానికి లోనైంది. అతనెవరు? లోపలికెలా వచ్చాడు? తన పేరు అతనికెలా తెలిసింది? ఆ క్షణంలో అతడే మృత్యుదేవతేమో అన్న అనుమానం ఆమె మనసులో మెదలగానే గుండె దడదడలాడింది. ఒళ్లంతా భయంతో చెమటపట్టింది. ఆ భయంతో ఆమె నువ్వెవరు అని కూడా అడగలేకపోయింది. అయితే ఆ యువకుడు మాత్రం కొంతసేపు సరదాగా కబుర్లు చెప్పి మళ్లీ కలుస్తాను అంటూ అక్కడ్నించి వెళ్ళిపోయాడు. అతనెక్కడికి వెళ్తాడో చూడాలనే ఉత్సుకతతో మృదుల కూడా అతని వెనకే బయల్దేరింది. ఆ యువకుడు వీధి వెంట కొంత దూరం నడిచిపోయి ఒక ఇంట్లోకి ప్రవేశించాడు. కొద్ది క్షణాల్లోనే బయటికి వచ్చాడు. అతడు బయటికి వచ్చిన మరుక్షణంలోనే ఆ ఇంటినుంచి పెద్దగా ఏడుపుల శబ్దాలు వినిపించాయి. అప్పుడే అతడే మృత్యుదేవత అన్న నమ్మకం మృదుల మనసులో బలపడింది. వెంటనే భయంతో ఆమె తన ఇంటికి తిరిగివచ్చింది. నోరుజారి మృత్యువును వరించినందువల్ల ఏ క్షణంలోనైనా మృత్యువు తనను భార్యగా చేసుకునే అవకాశముందని ఆమె భావించింది. ఈ విషయం తల్లికిగాని మరెవరికైనాగాని చెప్పినా ప్రయోజనముండదని అనుకుంది. తనకు జరగబోయేదాన్ని ఎవరూ అడ్డుకోలేరని ఆమె మనసు నమ్మింది.
అలా ఒక వారం గడిచింది. అర్ధరాత్రివేళ ఆమె పడకగది కిటికీ వెలుపల నుంచి ఎవరో తన పేరుతో పిలిచినట్లుగా అనిపించింది. మృదుల కిటికీ దగ్గరకు వెళ్ళి బయటికి చూసింది. అక్కడ ఆ యువకుడే నిలబడి ఉండి, గతసారి నా వెనకాల వచ్చి నువ్వేం చూశావు అని అడిగాడు. నేనేమీ చూడలేదే అని మృదుల అంది. నిజం చెప్పు, లేకపోతే వారం రోజుల్లో నీ తండ్రి చనిపోతాడు అని ఆ యువకుడు హెచ్చరించాడు. నేను నిజంగానే ఏమీ చూడలేదు అని మృదుల మళ్లీ చెప్పింది. ఆ యువకుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సరిగ్గా వారం గడిచేసరికి మృదుల తండ్రి మరణించాడు. తన మాటల వల్లే తండ్రి చనిపోయాడని భావించిన మృదుల కుమిలి కుమిలి ఏడ్చింది. కొన్ని రోజుల తర్వాత మళ్లీ ఆ యువకుడు కిటికీ వద్దకు వచ్చి మృదుల పేరు పెట్టి పిలిచాడు.
గతసారి నా వెనకాల వచ్చి నువ్వేం చూశావు?
నేనేమీ చూడలేదు.
ఇప్పటికైనా నిజం చెప్పు.
లేకపోతే ఈసారి నీ తల్లి ప్రాణాలు పోతాయి అని హెచ్చరించాడు.
అతడే మృత్యుదేవత అన్న విషయం తనకు తెలుసని బయటపెట్టాలని మృదుల అనుకోలేదు. అందుకే నేనేమీ చూడ్లేదు అని సమాధానమిచ్చింది.
వారం గడిచేసరికి మృదుల తల్లి కూడా మరణించింది.
ఆ దుఃఖం మృదుల మనస్సును ముక్కలుగా చేసింది. ఆమె బాధలో మునిగిపోతూ ఉండగా మరో అర్ధరాత్రి ఆ యువకుడు మళ్లీ కిటికీ దగ్గరికి వచ్చి ఆమెను పేరు పెట్టి పిలిచి అదే ప్రశ్న అడిగాడు. ఇప్పటికైనా నిజం చెప్పు, లేకపోతే నువ్వే చనిపోతావు అని అన్నాడు. మృదుల మౌనంగా నిలిచింది. అతను అదే ప్రశ్నను 2-3 సార్లు అడిగినా ఆమె నోరు విప్పలేదు. చివరకు అతడక్కడ్నించి వెళ్ళిపోయాడు. మరుసటి రోజే మృదుల మరణించింది. బంధువులు ఆమె శవాన్ని శ్మశానంలో సమాధి చేశారు. కొద్ది రోజుల తర్వాత ఆ సమాధిమీద ఒక అందమైన రంగురంగుల బంతిపువ్వు పూసింది. ఒకరోజు ఒక రాజకుమారుడు తన పరివానంతో అటుగా వస్తూ,
అబ్బా, ఎంత అందమైన పువ్వు! ఇది నా సొంతం చేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర ఉంది.
సమాధిమీద పువ్వు కోయడం మంచిది కాదు అని అతని భటులు హెచ్చరించినా రాజకుమారుడు వారి మాట వినిపించుకోలేదు. అతను ఆ పువ్వును తీసుకుని తన పడకగదిలో ఉంచి బయటికి వెళ్ళాడు. ఆ రాత్రి పడుకోబోతూ పాలకోసం చూసినప్పుడు పాత్ర ఖాళీగా ఉందని గమనించాడు. వంటవాడినడిగితే అతను, నేను పాత్రనిండా పాలు పెట్టాను అని చెప్పాడు. కాని పాత్రలోని పాల తడిసి ఉండటం వల్ల ఎవరో తాగినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. రాజభవనంలోని వాళ్లే ఈ పని చేసినట్టేమో అనుకుని రాజకుమారుడు అందర్నీ అడిగాడు. కాని దొంగ ఎక్కడా దొరకలేదు. మరుసటి పొద్దున వంటవాడు వచ్చి చెప్పాడు, రాత్రి ఎవరో వంటింట్లోకి ప్రవేశించి మిగిలిన వంటకాలను కొన్నిటిని తిన్నారట. ఇదివరకు ఈ విషయం పక్కనపెట్టి ఊరుకోకూడదు. తర్వాత 2 రోజులు వరుసగా కూడా రాజకుమారుడి పాలను ఎవరో తాగారు. వారు రాత్రి వంటింట్లోకి ప్రవేశించి ఆహారం తినేవారని అందరికీ తెలిసేయింది. కాని దొంగ ఎక్కడో కనబడలేదు. మూడవ రాత్రి రాజకుమారుడు తన పడకగదిలో ముందుగానే వెళ్ళి పాలను తెప్పించుకున్నాడు. కాని ఆ పాల తాగకపోయి పక్కవైపు పడుకుని నిద్రపోతున్నట్టు నటించాడు. కొద్దిసేపటికి చీరె గరగరమన్న శబ్దం వినిపించింది. అతను కళ్ళు తెరిచి చూసినప్పుడు బంతిపువ్వు ఉంచిన చోటనుంచి ఒక అపూర్వ సౌందర్యవతి పాలపాత్ర వద్దకు వచ్చి నిశ్శబ్దంగా పాలు తాగడం మొదలుపెట్టింది. ఆమె పాలపాత్ర ఖాళీ చేయడంతో వంటింటివైపు పోతూ ఉండగా రాజకుమారుడు సైడు నుంచి లేచివెళ్లి ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. ఎవరు నువ్వు? పువ్వుగా ఎలా మారావు అని అడిగాడు. అప్పటికి మృదుల తన కథ మొత్తం చెప్పింది. రాజకుమారుడు నవ్వుతూ, నీకూ మృత్యుదేవతకు ముందస్తు ప్రాధాన్యం లేదు. నిన్నతడు చాలా కష్టాలు చేశాడు. ఇక నేనే నిన్ను పెళ్లాడుతాను అని మృదులకు చెప్పాడు. మళ్లీ పొద్దున మృదుల అందాన్ని చూసి రాజకుమారుడి బంధువులందరూ ఎంతో సంతోషించారు. ఆమె ఎవరు, ఎక్కడి నుండి వచ్చింది అనే ప్రశ్న ఎవరూ అడగలేదు. ఆమెకు వైభవంగా పెళ్లిచేశారు. అనేకమంది పిల్లలను చూసి మృదుల రాజకుమారుడితో సుఖంగా జీవించింది. కథ చెప్పిన బేతాళుడు, రాజా, మృదులకే అన్ని కష్టాలు కలిగించిన మృత్యుదేవత ఆమెకు యోగ్యుడైన భర్తను చూపి ఎందుకు సుఖంగా జీవించనిచ్చింది? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మృత్యుదేవతకు మృదులపై ఏ పగ ఉన్నదని అనుకోవడానికి కారణం లేదు. మృత్యుదేవత ఆమెకు సహాయం చేసింది. మృదుల గుండెల్లోని అహంకారాన్ని పూర్తిగా తొలగించింది. తల్లిదండ్రుల మరణంతో మృదులు ఎంత పశ్చాత్తాపం పొందిందో మనం గ్రహించవచ్చు. ఆమె అనుకున్నట్లు తనకోసం మృత్యుడు వస్తాడని చెప్పిన మాట నిజమైంది. మృత్యుడు ఆమెను తీసుకెళ్లి ఆమెకు తగిన భర్తను చూపించాడు. అయితే ఆయువు తీరని వారిని మృత్యువు చంపడు. మృదులకై ఒక్కటే అకాల మరణం ఎదురైంది. అందుచేతనే మృత్యువు ఆమెను తిరిగి బతికించి సుఖంగా ఉండటానికి తగిన ఏర్పాట్లు చేశాడు. ఆమె పెళ్లి చేసుకుని సంతోషంగా జీవించడానికి మృత్యువే కారణం. రాజాకు ఈ విషయాన్ని అర్థం చేసుకున్న వెంటనే బేతాళుడు శవంతో సహా మాయమై చెట్టెక్కి కనిపించకుండా వెళ్ళిపోయాడు.
కథ నచ్చితే లైక్ చేయండి, మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.